హలో, నేను మీ cs rao. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మరో కొన్ని గంటల్లో పోలింగ్ ప్రారంభం కాబోతుంది. అయితే అభ్యర్థులు బలాబలాలు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఎవరికి ఎడ్జ్ ఉంది అనేటువంటి దాని మీద నేను విశ్లేషణ అందిస్తాను. కొన్ని పాయింట్స్ మీకు అందజేస్తాను. దాన్ని బట్టి మీరు కూడా ఎవరు గెలిచే అవకాశం ఉందనేది ఒక ఒపీనియన్కి రావచ్చు. ప్రస్తుతం ప్రధానంగా బరిలో ఉన్నటువంటి వాళ్ళు బీజేపీ అభ్యర్థి, అలాగే కాంగ్రెస్ అభ్యర్థి, టీఆర్ఎస్ అభ్యర్థి. పోటీ బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే పోటీ కాంగ్రెస్ పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీ మధ్యనే ప్రధానమైనటువంటి పోటీ. కాబట్టి వీళ్ళిద్దరి యొక్క బలాబలాలు ఏంటి అనేది కనుక చూస్తే ఫస్ట్ Naveen Yadav తీసుకుందాం. ఈ బలాబలాలను బట్టి మీరు ఒక అంచనాకి రావచ్చు ఏంటి అనేది. Naveen Yadav తీసుకుందాం. Naveen Yadav positives, negatives, positive ఏంటి, నెగిటివ్స్ ఏంటి తీసుకుందాం. అలాగే సునీత, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీత, పాజిటివ్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి తీసుకుందాం. తీసుకుంటే బాగా నెగిటివ్ పాయింట్ ఏంటి Naveen Yadav కండి అంటే రౌడీ. ఇది బాగా హైలైట్ చేశారు బీఆర్ఎస్ పార్టీ. అలాగే బాగా పాజిటివ్ పాయింట్ ఏంటంటే ఈయన స్వచ్ఛంద సంస్థల్లో పెట్టేసి యూత్లో యూత్ ఫాలోయింగ్ బాగుంది, అలాగే ముస్లిం ఫాలోయింగ్ బాగుంది. యూత్, ముస్లిం వీళ్ళల్లో ఈయనకి యూత్ ముస్లింలో ఫాలోయింగ్ బాగుంది. ఎందుకనంటే చాలా కాలం నుంచి ఈయన పార్టీలకు అతీతంగా హెల్ప్ చేస్తున్నారు. చాలామందికి క్షేత్రస్థాయిలో అవగాహన లేనటువంటి అంశం ఇది. ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం తరపు నుంచి పోటీ చేశారు ఆయన. ఆ తర్వాత ఆయన రెండు వేల పద్దెనిమిదిలో ఇండిపెండెంట్గా పోటీ చేశారు. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో అసలు లేదు. అంటే మొత్తం ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా ఆయనకి పదహారు వేల ఓట్లు వచ్చినాయి. వరుసగా మూడు సార్లు ఓడిపోయారు. కార్ మధ్యలో కార్పొరేటర్గా కూడా పోటీ చేసి ఓడిపోయారు. సో దాంతో సానుభూతి అయితే ఉంది ఇతనికి, సానుభూతి అనేది కూడా ఒకటి ఉంది. ఇది ఒక పెద్ద పాయింట్. సో ఇక్కడ సునీతకి సానుభూతి, ఇది సునీత తర్వాత చూద్దాం. ఓకే, సో ఇది పాజిటివ్ పాయింట్స్. సానుభూతి ఉంది, ఎంఐఎం ఓట్లు ఉన్నాయి, తర్వాత యూత్లో ఫాలోయింగ్ ఉంది. దాంతోపాటు ఇతనికి ఉన్నటువంటి పాజిటివ్ పాయింట్స్ ఏంటంటే బస్తీల్లో గ్రూపులు అవన్నీ ఉన్నాయి వాళ్ళకి ఆయనకి. తర్వాత సినిమా రంగం, సినిమా రంగంలో ఉండే కార్మికులు, సినిమా కార్మికులు తోటి అవినాభావ సంబంధం ఉంది ఇతనికి, సినిమా కార్మికులతోటి. తర్వాత రోడ్ సైడ్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, రోడ్ సైడ్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ సపోర్ట్ ఉంది. రోడ్ సైడ్ వ్యాపారులు, రోడ్ సైడ్ వ్యాపారుల సపోర్ట్ ఉంది. తర్వాత కాంగ్రెస్ పార్టీ బలమైన vote bank, Congress vote bank, ఇదంతా ఎడిషన్ అతనికి. తర్వాత రేవంత్ రెడ్డి కారణంగా సెటిలర్లు, స్థానికేతరులు ప్లస్ స్థానికేతరులు స్థానికేతరులు ప్లస్ టీడీపీ సానుభూతి పరులు, ఈ ఇన్ని పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి ఎవరికి? నవీన్ యాదవ్కి. యూత్, ముస్లిం యూత్లో ప్రధానంగా ఉంది. తర్వాత ఆయనకి సానుభూతి ఉంది, మూడు సార్లు ఓడిపోయారని ఓటమి సానుభూతి, ఓటమి సానుభూతి ఉంది. సినిమా కార్మికులతో సంబంధాలు ఉన్నాయి, అలాగే రోడ్ సైడ్ వ్యాపారులతో సంబంధాలు ఉన్నాయి. Congress vote bank, solid vote bank కొంత ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ స్థానికేతరులు plus T D P, T D P vote bank ఇవి ఉంటాయి. రేవంత్ రెడ్డి కారణంగా ఇది యాడ్ అవుతాయి అనమాట, టీడీపీ ఓట్ బ్యాంకు. ఇక నెగిటివ్ పాయింట్స్ ఏంటంటే ఇతను రౌడీ, వీళ్ళ ఫ్యామిలీ రౌడీ, శ్రీశైలం యాదవ్ రౌడీ అనేటువంటి ప్రచారం బాగా ఉంది. దీంతోపాటు ఒకవేళ ఇతను గెలిస్తే కనుక అదే తరహాలో ఉంటుంది అని చెప్పి ఈ ప్రధానమైనటువంటి రెండు పాయింట్లు. ఇక అత్యంత పాజిటివ్ పాయింట్ ఏంటంటే నవీన్ యాదవ్ని గెలిపిస్తే నియోజకవర్గంలో అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి. ఎందుకంటే అధికారంలో పార్టీ ఉంది కాబట్టి నియోజకవర్గ అభివృద్ధి అనేది ఒకటి యాడ్ అవుతుంది, ప్రధానమైనటువంటి పాయింట్. అందరికీ అందుబాటులో ఉంటాడు, అందుబాటులో ఉంటాడు అనేటువంటిది ఒకటి ఉంది పాజిటివ్ పాయింట్. సో ఇన్ని పాయింట్ పాయింట్ ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ప్రధానమైనటువంటి పాజిటివ్ పాయింట్స్ కనిపిస్తున్నాయి, రెండు నెగిటివ్ పాయింట్స్ కనిపిస్తున్నాయి. ఇక సునీత సునీత విషయానికి వస్తే సానుభూతి Maganti Gopinath కారణంగా వచ్చినటువంటి, ఆయన చనిపోయాడు కాబట్టి దాని నుంచి వచ్చేటువంటి సానుభూతి ఓట్లు. తర్వాత B R S vote bank, B R S vote bank, అలాగే తెలంగాణ వాదం తెలంగాణ వాదం ఇప్పటికీ బలంగా వినిపించేటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళు. తర్వాత ఇక్కడ తెల తెలంగాణ వాదం వినిపించారు. తర్వాత KTR ప్రచారం, KTR ప్రచారం, బీఆర్ఎస్ కానీ KTR ప్రచారం, ఈ ఒక ప్రధానంగా కనిపించేవి. నెగిటివ్ పాయింట్స్ ఏంటంటే, ఈవిడికి నెగిటివ్ పాయింట్స్ చూద్దాం. నెగిటివ్ పాయింట్స్ చూస్తే కనుక మాగంటి భార్య కాదు అనేటువంటిది ఒకటి. తర్వాత అందుబాటులో ఉండరు అనేది ఒకటి. అందుబాటులో ఉండే అవకాశం లేదు, గతంలో పరిచయాలు లేవు, ఈవిడ కేవలం గృహిణిగానే ఉన్నారు అనేది ఒకటి. తర్వాత కుటుంబ కలహాలు, కుటుంబ కలహాలు, ఇవి నెగిటివ్ పాయింట్స్. ఇక నెగిటివ్ పాయింట్స్ చూస్తే ఇవి. సో పాజిటివ్ పాయింట్స్లో ఇంకొకటి యాడ్ చేసుకోవచ్చు. బీజేపీ బీజేపీ ఇండైరెక్ట్గా సపోర్టు, బీజేపీ ఇండైరెక్ట్గా సపోర్టు అనేది. ఇక ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ఇది పాజిటివ్ పాయింట్స్లో, ఆవిడకి పాజిటివ్ పాయింట్స్లో. ఇక క్యాడరు, సామాజిక వర్గ సామాజిక వర్గ ప్రకారం అయితే ఈ సామాజిక ఈక్వేషన్ అయితే బలహీనం, నెగిటివ్ పాయింట్. సామాజిక ఈక్వేషన్ లెక్క వస్తేనే నెగిటివ్ పాయింట్. సో ఇప్పుడు మనం లెక్కేద్దాం, పాజిటివ్స్ ఎన్ని వచ్చాయి. ఒకటి సానుభూతి, బీఆర్ఎస్ ఓట్ బ్యాంకు, తెలంగాణ వాదం ఒకటి, రెండు, మూడు, నాలుగు, బీజేపీ సపోర్టు ఐదు, ఆరు, ఆరు పాజిటివ్ పాయింట్స్ వచ్చినాయి. అలాగే నెగిటివ్ పాయింట్స్ ఒకటి, రెండు అందుబాటులో ఉంటారు అనేది రెండు, కుటుంబ కలహాలు మూడు, నాలుగు. సో తర్వాత కుటుంబ కలహాలతో పాటు ఈవిడ సామాజిక ఈక్వేషన్, సామాజిక ఈక్వేషన్లో సామాజిక ఈక్వేషన్లో నెగిటివ్ పాయింట్ అంటే ఎంఐఎం కానీ ఇవి యాదవ్ ఓట్ బ్యాంక్ కానీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈవిడికి నెగిటివ్ అయ్యే అవకాశం ఉంది. సో నాలుగు నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, ఆరు పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి. ప్రధానమైన నేను చెప్తున్నాను. అలాగే ఇతనికి నవీన్ యాదవ్కి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది పాయింట్ పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి.
నెగిటివ్ పాయింట్స్ రెండు ఉన్నాయి. సో ఓవరాల్గా నవీన్ యాదవ్కి ఎనిమిది పాజిటివ్స్ పాయింట్లు, రెండు నెగిటివ్ పాయింట్లు ఉన్నాయి. అంటే ఎనిమిదింట్లో రెండు తీసేస్తే ఆరు. ఇక సునీతకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి. పాజిటివ్స్ ఆరు ఉన్నాయి, నెగిటివ్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి, ఐదు ఉన్నాయి. ఆరింట్లో నుంచి ఐదు తీసేస్తే ఒకటి. అంటే ఇప్పుడు ఎవరు గెలిచే అవకాశం ఉంది దీన్ని బట్టి? అంటే ఎనిమిది పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి, ఆవిడకి ఆరు పాయింట్ ఆరు పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి, నెగిటివ్ పాయింట్స్ నవీన్ యాదవ్కి రెండు ఉన్నాయి, సునీతకి ఐదు ఉన్నాయి. సో కాబట్టి ఎవరు గెలిచే అవకాశం ఉంది అని అంటే క్లియర్గా మీకే మీరే చెప్పచ్చు. పాజిటివ్ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి ఎవరికి? నవీన్ యాదవ్కి. అలాగే నెగిటివ్ పాయింట్స్ ఎవరికి ఎక్కువ ఉన్నాయి? సునీతకి ఉన్నాయి. నెగిటివ్ పాయింట్స్ రెండు ఉంటే నవీన్ యాదవ్కి, నాలుగు సునీతకు ఉన్నాయి. సో దీన్ని బట్టి ఎవరు గెలుస్తారు అనేది పెద్ద ఈక్వేషన్ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో దీన్ని బట్టి చివరి నిమిషంలో కూడా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు చివరి నిమిషంలో లాస్ట్ టూ డేస్ నుంచి కూడా గ్రౌండ్ లెవెల్లో సినారియో మారిపోయింది. కంప్లీట్గా ఎలక్షనీరింగ్ విషయంలో కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో మోహరించి ఉంది. సోషల్ మీడియా స్ట్రాంగ్ అయినప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎలక్షనీరింగ్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ కంటే కొంత వెనకబడింది అని చెప్పి చెప్పొచ్చు. గత రాత్రి నుంచి మారినటువంటి పరిణామాలు మనం అబ్జర్వ్ చేస్తే కనుక, ఎందుకంటే ఎన్నికల్లో రాత్రి రాత్రి పరిణామాలు మారిపోతూ ఉంటాయి. సో కాబట్టి పాజిటివ్ నెగిటివ్స్ బలాబలాలు కనుక తీసుకుంటే ఎడ్జ్ ఎవరికి ఉంది? నవీన్ యాదవ్కి ఉంది. నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉంది. మరి కొన్ని గంటల్లో పోలింగ్ ప్రారంభం కాబోతుంది కాబట్టి బహుశా ఈ నైట్కి ఏమన్నా కొన్ని మార్పులు ఏమన్నా చేస్తారా KTR గారు, లేదంటే బీఆర్ఎస్ పార్టీ అనేది చూడాలి. బట్ యాజ్ ఆఫ్ now అయితే మాత్రం మరి కొన్ని గంటల పోలింగ్ ప్రారంభం కాబోతుంది కాబట్టి అభ్యర్థులకు ఉన్నటువంటి బలాబలాలు, ఆయా పార్టీలకు ఉన్నటువంటి బలాబలాలు నేను చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి మీ ఒపీనియన్ ఏంటి అనేది తెలియజేయచ్చు. Thank you.